ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశైలందరికీ కూడా నమస్కారం. ఈ రోజుల్లో చాలామంది తమ గ్రహస్థితి బాగోలేనప్పుడు వివిధ రత్నాల్ని, నవరత్నాల్ని ధరించడం అనేది చాలా ఆనవాయితీగా ఒక సాంప్రదాయంగా వస్తుంది. అయితే ఈ నవరత్నాల్ని ఎవరు ధరించాలి, ఎవరు ధరించకూడదనే విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఏదైనా ఒక గ్రహ దశ జరుగుతున్నప్పుడు ఆ గ్రహ దశ బలంగా ఉన్నా లేకపోతే బలహీనంగా ఉన్నా, ఏ గ్రహం అయితే ఉన్నదో ఆ గ్రహం, ఏ గ్రహం అయితే బలహీనంగా ఉందో ఆ గ్రహానికి సంబంధించిన రత్నాన్ని మనం ధరించడం వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రవచనం. అందువల్ల చాలామంది ఆ యొక్క గ్రహ దశలను అనుసరించి లేకపోతే వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహాలని, ఏ గ్రహాలైతే నీచంలో ఉంటాయో ఆ గ్రహాలకు సంబంధించి వాటిని ఉచ్చలోకి మార్చుకోవడానికి ఈ యొక్క నవరత్నాలని ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి వాటిల్లో నవరత్నాల్లో కెంపు ప్రధానమైనది. ఈ కెంపుని ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీల్లో జన్మించిన వారు వాళ్ళు వాళ్ళు ధరించవచ్చు. ఆయా తేదీలో పుట్టినవారు ఈ కెంపుని ధరించవచ్చు. ఈ త కెంపునే మనం మాణిక్యం అని చెప్తూ ఉంటాం. ఈ మాణిక్యాన్ని ధరించడం వల్ల ఆరోగ్యం, ధనలాభం, అధికారం, ఉద్యోగంలో ఉన్నత స్థితి పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మానసిక ఉల్లాసం, అలాగే పనులందు జయం కలుగుతుంది. అలాగే రవి దశ జరుగుతున్న వాళ్ళు, ఎందుకంటే కెంపు అనేది రవికి సూచనగా మనం సూచకంగా మనం భావిస్తూ ఉంటాం. అందువల్ల రవి దశ జరుగుతున్న వాళ్ళు ఈ ఈ కెంపును కనుక ధరిస్తే కనుక వారికి ధైర్యము, సాహసము, మేధాశక్తి, వాగ్దాటి కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే నేత్ర రోగాలు, దృష్టి దోషాలు కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కోర్టులందు, వ్యాపారాలందు కూడా మీరు జయం పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వశీకరణ, ప్రజల చేత ఆకర్షింపబడటం, అలాగే మీ యొక్క సుపీరియర్స్ మిమ్మల్ని ఆకట్టుకోవటం, మీ సుపీరియర్ని ఆకట్టుకోవటం, ఇలాంటివన్నీ కూడా ఈ కెంపు ధరించటం వల్ల జరుగుతాయి. అలాగే రవిదశ జరుగుతున్నప్పుడు, దుష్ట స్థానాల్లో ఉన్నప్పుడు ఈ కెంపుతో కూడిన ఉంగరాన్ని ధరించడం వల్ల ఖచ్చితంగా మేలు జరుగుతుంది. విద్యార్థులకైతే పరీక్షల్లో సులభంగా విజయం వరిస్తుంది. అలాగే తలనొప్పి తరచుగా తలనొప్పితో తరచుగా బాధపడేవారు, అలాగే సింహలగ్నంలో జన్మించిన వారు, కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు ఈ కెంపుని ధరించడం వల్ల మేలు కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ కెంపు వల్ల సమస్త రోగబాధలు పోతాయి. చేసే ప్రయత్నాలందు విజయం, తన మాటకి బలం విలువ పెరగటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఆకర్షణ శక్తి పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. దీని ధారణ వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఉద్యోగం డెఫినెట్గా వచ్చి తీరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఏదైనా రత్నాన్ని ధరించేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో మీరు రత్నాన్ని ధరించకూడదు. రత్నాన్ని ధరించడానికి ముందు ఖచ్చితంగా కూడా మీరు మీ వ్యక్తిగత జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని పండితుల యొక్క సూచనలు సలహాల మేరకు మాత్రమే రవి హోరలో ఆదివారం నాడు రవి హోరలో ముందుగా ఆ రత్నాన్ని మీరు పూజించి ఆ తర్వాతే మీరు మీరు ఆ ఉంగరాల్లో చేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉంగరపు వేలికి ఈ రత్నాన్ని ధరించడం అనేది ఈ ఉంగరపు వేలికి రత్నాన్ని ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా పురుషులకైతే కుడి చేతి ఉంగరపు వేలు, స్త్రీలకైతే ఎడమ చేతి ఉంగరపు వేలుకి కూడా మీరు ధరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఒరిజినల్ అంటే అది నాణ్యమైనది, నిజమైన కెంపు అయితే ఖచ్చితంగా అది మీకు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఏ అద్భుతమైన ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా అది పండితుల యొక్క సలహాలు సూచన మేరకే మీరు ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యక్తిగతంగా ఏదో రవిదశ జరుగుతుందని, రవిగ్రహం మీకు నీచంలో ఉందని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదన్న విషయాన్ని గమనించాలి. ఏదైనా సరే పండితుల యొక్క సలహాలు సూచనల మేరకే మీరు నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ కెంపుని ధరించే వాళ్ళు ఆదివారం నాడు రవి హోరలో మీరు ధరించడం అనేది చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడి మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.